Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టమాటా ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో చాలామంది అడుగుతూ ఉన్నారు ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అండ్ మార్కెట్కి ఇంకా స్టాక్ రాలేదు కదా, ఎప్పుడు ఎక్కువగా వస్తుంది, సో ఈ నెల రేపు నెల అండ్ తోటలు ఎలా ఉన్నాయి, ఎప్పుడు రావచ్చు ఎక్కువగా స్టాకు అండ్ ఎక్కడెక్కడి నుంచి వస్తుంది అండ్ దిగుబడి ఎలా ఉంది, వర్షం ఎలా ఉంది అండ్ వైరస్ ఏమైనా ఉందా, వర్షానికి మచ్చలు ఏమైనా పడ్డాయా, సో ఇలాగనమాట చాలా అంటే చాలా అడుగుతున్నారు. సో అందుకనేసి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ అనంతపురం టమాటో రైతన్నల నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఒక ఏరియాలో ఎక్కువగా అంటే భారీగా వర్షం పడిందండి. అంటే ఒక ఒక twenty twenty five days back వచ్చేసి కంటిన్యూగా వన్ వీక్ అయితే వర్షం పడిందండి. సో ఆ వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేశాను. సో అప్పుడు అనమాట twenty five days back and thirty days back, so అలాగా. సో అప్పుడు పడిన వర్షానికి కొన్ని ఏరియాస్లో కొన్ని పల్లెల్లో మాత్రమే మచ్చ పడింది అండ్ మిగతా ప్లేసెస్లో చాలా మంచిగా గ్రోతింగ్కి అది ఉపయోగపడింది అనమాట ఆ వర్షము. అండ్ ఇంకొన్ని ప్లేసెస్లో వచ్చేసి ఈల్డింగ్ చాలా తక్కువ ఉంది అండ్ ఇంకొన్ని ప్లేసెస్లో ఈల్డింగ్ చాలా మంచిగా ఉంది. అండ్ అంటే కొన్ని టైంలో పెట్టిన టమోటా తోటలు మంచిగా గ్రోతింగ్ లేదు అండ్ ఆ తర్వాత పెట్టిన కొన్ని టమోటా తోటలు చాలా మంచిగా ఉన్నాయి. సో ఇలాగనమాట కొంతమంది ఒక రకంగా చెప్పారు, ఇంకొంతమంది ఇంకొక రకంగా చెప్పారు. సో వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు సూపర్ టాప్లు అనమాట. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఇవి యావరేజ్ ప్రైజెస్. సో అనంతపురంకి టమోటా స్టాక్ చాలా తక్కువగా రావడం వలన అనంతపురంలో ఏ ప్లేసెస్లోనూ టమోటా లేకపోవడం వలన వచ్చిన టమోటానే కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కుంటున్నారంటే కొంచెం బీట్ అనేది ఎక్కువగా ఇస్తున్నారనమాట. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ లైవ్ అనమాట. టూ త్రీ డేస్ నుంచి జరిగినటువంటి లైవ్ యాక్షన్స్ మీకు షేర్ చేస్తున్నాను. బట్ అనంతపురం టొమాటో మార్కెట్ యాజమాన్యం మొత్తం లైవ్ యాక్షన్స్ షేర్ చేయకూడదు అని చెప్పారు కాబట్టి సో ఈ లైవ్ యాక్షన్ అనేది షేర్ చేయడం లేదు, వాయిస్ మ్యూట్ చేసి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూసారంటే కనుక టమోటాలు ఎలా ఉన్నాయి, లాట్స్ ఎలా ఉన్నాయి అండ్ అవి ఎన్ని బాక్సుల లాట్లు, సో ఇది మీరు డైరెక్ట్గా చూస్తున్నారండి. అంటే చాలా తక్కువ టమోటా స్టాక్ వస్తుంది అయినప్పటికీ అండ్ లాట్లో వచ్చేసి బాక్సులు చాలా తక్కువగా ఉన్నాయండి. అండ్ ఎందుకు అంటే కనుక ఇక్కడ ఈల్డింగ్ చాలా తక్కువగా ఉందనే ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ తెలిసిందే. అండ్ అందులోనూ కొంచెం గ్రే ఈల్డింగ్ తక్కువ ఉన్నప్పటికీ ఎండలు ఎక్కువగా ఉండడం వలన కొంచెం మీడియం సైజ్ టమోటాలే ఎక్కువగా ఉన్నాయి. సో అవి గ్రేడింగ్ చేసి పది బాక్సులు, పదహైదు బాక్సులు, ఇరవై బాక్సులు ఒక రకం, అంటే ఏ వన్ రకం ఒక రక కొన్ని బాక్సులు అండ్ ఏ టూ అంటే second quality, third quality and గోళీలు మచ్చలు, సో ఈ విధంగా డివైడ్ డివైడ్ చేసి పెడుతున్నారనమాట. స్టాక్ తక్కువైనప్పటికీ లాట్స్ ఎక్కువగా పెడుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక తోట తోటల ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొంత టైంలో వచ్చేసి మంచిగానే వచ్చాయండి గ్రోతింగ్ అనేది. అండ్ అప్పుడు అంటే two and half month and two months back వచ్చేసి అతి భారీ ఎండలు ఉండింది కదండి. ఆ టైంలో పెట్టిన టమోటా తోటలు అయితే ఈల్డింగు తక్కువ అండ్ గ్రోతింగు తక్కువ అండ్ పువ్వు అంటే నిలబడడం కూడా చాలా తక్కువ అనమాట. ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉండింది. సో అది రీజన్ అనమాట. ఈల్డింగ్ తక్కువ రావడానికి రీజన్ ఏమి అంటే కనుక అది ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఎండ వలన. అండ్ అందులోనూ చాలా వరకు నీళ్లు లేకపోయిందండి. నీళ్ళు అంటే ఎండ, అతి భారీ ఎండలకు బోర్లలో నీళ్లు కూడా లేకపోవడం వలన కూడా అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. సో ఆ కారణం చేత అంటే ఒక time two and half back పెట్టినటువంటి టమోటా తోటలకి ఈ పరిస్థితి. అండ్ ఆ తర్వాత టూ మంత్స్కి పెట్టినటువంటి టమోటా తోటలు సేమ్ ప్రాబ్లం ఎదుర్కొన్నప్పటికీ వర్షాలు పడ్డాయండి. వన్ మంత్ బ్యాక్ అంటే twenty five to thirty days back వచ్చేసి వర్షాలు పడినప్పుడు ఆ వర్షానికి కొంచెం అంటే ఆ వర్షం పడిన తర్వాత గ్రోతింగ్ అనేది అండ్ ఇంప్రూవ్మెంట్ అనేది వచ్చిందనమాట, మంచిగా వచ్చింది. సో మనకి ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమేనండి ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. Two and half month back పెట్టినటువంటి టమోటా తల తోటలకి కొంచెం ఎండల ప్రభావం వలన కొంచెం గ్రోతింగ్ తక్కువ అండ్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎదుర్కొన్నాయి. అండ్ టూ మంత్స్ తర్వాత ప్లాంటేషన్ చేసినటువంటి టమోటా తోటలకు వచ్చేసి వర్షం వలన అంటే అవి కూడా ప్రాబ్లం ఎదుర్కొన్నప్పటికీ వర్షం వలన కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది చాలా మంచిగా వచ్చింది అని చెప్పారండి. అండ్ నాకు తెలిసినంతలో ఒక విలేజ్లో వాళ్ళు మాత్రమే, ఆ విలేజ్ నేమ్ మిస్ అయిందండి, అంటే మర్చిపోయాను. సో వాళ్ళు మాత్రమే మాకు పల్లె మొత్తం మచ్చ వచ్చేసిందండి, మాకు మచ్చ ప్రాబ్లం ఉంది అంటే టమోటా తోటలకంతా కూడా మచ్చ ప్రాబ్లం వచ్చింది. సో మిగతా ప్లేసెస్ ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేయండి అని చెప్పారు. సో మిగతా వాళ్ళు అయితే వైరస్ ప్రాబ్లము లేదు అండ్ మచ్చ ప్రాబ్లము లేదు అని చెప్పారండి. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే వైరస్ ప్రాబ్లం ఉంది, అది కర్ణాటక ఏరియా అంటే కొంచెం ఆంధ్రాకి కర్ణాటక బార్డర్ ఉంటుంది కదండి, గంగా సాగర్ అనేది కర్ కర్ణాటక వాళ్ళు అంటారు, గంగవరం అని ఆంధ్ర వాళ్ళు అంటారు. సో ఆ బార్డర్లోను పావగడ ఈ ఈ ఏరియాలో కొంచెం వైరస్ అనేది అటాక్ అవుతుంది అయ్యింది అని చెప్పారు. ఒక ట్వంటీ పర్సెంట్ అతి అతి భారీగా కూడా కాదండి, లైట్గానే. అండ్ తోట అంతా ఇదే అయింది ఏం కాదు, కొంచెం ఆ ప్రాబ్లం ఎదుర్కొంటున్నాము అని అయితే చెప్పారు. ఇక మచ్చ వచ్చేసి ఒక విలేజ్ వాళ్ళు ఇచ్చారు, మిగతా వాళ్ళందరూ ఏమి ఇవ్వలేదండి, మంచిగానే ఉంది. బట్ మీడియం సైజులు వచ్చాయి అని చెప్పారు. అంటే ఓవర్గా లావు ఉండడం టమోటాలు, సో అలా ఏం కాదు, మీడియం సైజులు వచ్చేసాయి మావి అని చెప్పారు. అండ్ కళ్యాణ్ దుర్గం ఏరియా అయితే అతి భారీగా టమోటా టమోటా ప్లాంటేషన్ అయితే జరిగింది. అండ్ రాయదుర్గం ఏరియాలో కూడా సేమ్ టు సేమ్ అండి. ఇంకొక టెన్ డేస్లో టమోటాలు అనేది మా ఏరియా నుంచి వెహికల్స్ డైలీ వెళ్తాయి అనే ఇన్ఫర్మేషన్ కళ్యాణ్ దుర్గం ఏరియా, రాయదుర్గం ఏరియా సో మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ప్రకారంగా తీసుకుంటే కనుక అనంతపురం టమాటో మార్కెట్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ అంటే పదహైదో తేదీ నుంచి ఇరవయో తేదీ లోపల కొంచెం స్టాక్ కొద్దిగా అంటే పెరిగే ఛాన్సెస్ ఉంది అని చెప్పారు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్కి కొంచెం మార్కెట్ ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని ఫార్మర్స్ అండ్ మండీ ఓనర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ జూలై మొత్తం కొంచెం కొంచెం పెరుగుతూ పదహైదు ఇరవయో తేదీకి కొంచెం ఒక రూట్ లేక వస్తుందన్నమాట. అంటే కొంచెం స్టాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ మంత్కి అయితే మామూలుగా లక్షల్లోకి వెళ్ళొచ్చు అనే ఇన్ఫర్మేషన్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అని అయితే కాదండి, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, ఆ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. And one and half month నుంచి two and half month and three మంత్స్కి దగ్గరగా ఉండే తోటలు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇక ప్లాంటేషన్ ఎలా జరుగుతున్నాయి అనే వాళ్ళు వచ్చేసి అనే వాళ్ళకు తక్కువగానే జరుగుతుంది ప్రజెంట్ అని చెప్పొచ్చండి. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే జరుగుతుంది. అండ్ ఇంకా ఇప్పుడైతే వర్షం లేదు కదండి, సో ఇది రీజను. అండ్ వర్షం ఏమైనా పడితే మేబీ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. అంటే ఈరోజు, రేపు, నిన్న నాటిన నాటడం గురించి చెప్తున్నానండి. ఆల్రెడీ ప్లాంటేషన్ అయితే చాలానే ఉంది. ఈరోజు, నిన్న, రేపు, సో నాటడం గురించి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అలా నాటకాలు జరుగుతూ ఉంటాయి అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువగా వేశారా అని చాలామంది అడుగుతున్నారు. సో దానికి ఫార్మర్స్ని అడిగితే గనక ఎక్కువనే చెప్పొచ్చండి. ఏ విధంగా అంటే కనుక వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా కూడా చెప్పారు. లాస్ట్ ఇయర్ బ్యాడ్గా మిర్చి అని వేశారు ఫార్మర్స్. సో ఆ మిర్చి అనేది ఈ ఇయర్ ఎవ్వరూ వేయలేదు, ప్రతి ఒక్కరు టమోటా వైపే వచ్చారు, టమోటా ప్లాంటేషన్ చేశారు. అంటే మా పల్లెలో చాలామంది ఒక ఐదారు మంది ఫార్మర్స్ బ్యాడిగ మిర్చి వైపు వెళ్ళేవాళ్ళు ఎవ్రీ ఇయర్. బట్ ఈ ఇయర్ టమోటా వైపు వచ్చారు అని మనకు ఇచ్చిన, అంటే నేను క్లారిటీగా అడిగితేను ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇదే విధంగా చెప్పారు. సో నేను కూడా మీకు ఇదే విధంగా చెప్పాను. లాస్ట్ ఇయర్ బ్యాడిగ మిర్చి పెట్టిన వాళ్ళు కూడా ఈ ఇయర్ టమోటా వైపు వచ్చారు. సో ప్లాంటేషన్ అనేది ఎక్కువగానే జరిగింది అండ్ టమోటాలు వచ్చేసి నెక్స్ట్ మంత్ ఎక్కువగా వస్తుంది అని మనకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఏమైనా మిస్ అయి ఉంటే కనుక, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. అండ్ వాట్సాప్లో చాలామంది అడుగుతున్నారు. సో కామెంట్ సెక్షన్లో అయితే కనుక వాటికి ఆన్సర్ ఇస్తే నలుగురు చూస్తారు, నలుగురికి తెలుస్తుంది. వాట్సాప్లో అయితే మీకు మాత్రమే తెలుస్తుందండి. సో మెసేజెస్ అయితే చాలా వస్తున్నాయి, వాటన్నిటికీ తత్తర్వాతకి రిప్లై ఇవ్వాలన్నా కానీ కొంచెం ఇబ్బంది. సో అయినప్పటికీ మీరు వాట్సాప్లోనే చేస్తుంటారు మెసేజెస్. సో ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి. మీ అందరికి మీకు తెలియడంతో పాటు నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మంత్ ఆగస్ట్కి వచ్చేసి అనంతపురం టమోటో మార్కెట్ కొంచెం ఫుల్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షం అయితే ఈ మధ్యలో అయితే లేదండి. ఒక ఫోర్ డేస్ కిందటైతే నాలుగు రోజులు కంటిన్యూగా పడింది. ఏ వర్షము అంటే కనుక ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను. ఇంత చిన్న వర్షము, నాలుగు రోజులు వర్షము కలిపినప్పటికీ నేల నానద నానలేదండి, అంతటి వర్షం అనమాట. జస్ట్ ఒకటి రెండు చినుకులు అలా వచ్చి ఇలా వెళ్ళడం అలా పడిందనమాట. అంటే పెద్ద ఉపయోగం లేదు అని చెప్పచ్చు వర్షం వలన. సో ఓకే అండి, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ తక్కువగానే స్టాక్ వస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అక్క వాళ్ళు కూడా కొంచెం కొనుగోలు చేయడానికి వచ్చారనమాట. డైలీ కూడా ఈ సిస్టర్ అయితే ఉంటారు అక్కడ. సో చాలా మంచిగా వ్యాపారం అనేది చేస్తుంటారు మేబీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ అందరికీ మంచి జరగాలని ఆశిస్తున్నాను. Farmers and buyers and sale చేసుకునే వాళ్ళు అందరూ కూడా. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి. అండ్ ఇంకా అంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యి ఉంటే కనుక అని చెప్తున్నాను. సో ఇదండి information. Thank you for watching this video.